పవిత్ర పాదగయ క్షేత్రంలో దసరా శరన్నవరాత్రి ఉత్సవాల్లో భాగంగా రెండవ రోజు బాలత్రిపుర సుందరిదేవి అలంకారంలో రాజరాజేశ్వరి అమ్మవారు భక్తులకు దర్శనమిచ్చారు. కాకినాడ జిల్లా పిఠాపురం పట్టణంలోని పాదగయ క్షేత్రం కుక్కుటేశ్వర స్వామి వారి సన్నిధిలో వేంచేసి ఉన్న రాజరాజేశ్వరీదేవి అష్టాదశ శక్తిపీఠాల్లో 10వ శక్తిపీఠం అధిష్టాన దేవతైన పురుహూతిక అమ్మవార్ల శరన్నవరాత్రి శత చండీ యాగ మహోత్సవాల రెండవ రోజు మంగళవారం విశేష పూజా కార్యక్రమాలు నిర్వహించారు. రాజరాజేశ్వరీదేవి బాల త్రిపుర సుందరీదేవి అలంకారంలో భక్తులకు దర్శనమిచ్చారు. దసరా నవరాత్రి ఉత్సవాల్లో భాగంగా మహాగణపతి స్వామి వారికి విఘ్నేశ్వర పూజ, కుక్కుటేశ్వర స్వామి, దత్తాత్రేయ స్వామి వార్లకు అభిషేకాలు, రాజరాజేశ్వరి దేవికి ప్రాతకాల విశేష సహస్రనామార్చన, కుంకుమార్చనలు జరిగాయి. పురుహూతిక అమ్మవారికి శ్రీచక్ర నవ వరణార్చన సహిత సహస్ర పుష్పార్చనలు, అనంతరం శ్రీచక్ర లక్ష కుంకుమార్చన నిర్వహించారు. మాజీ ఎమ్మెల్యే ఎస్విఎస్ఎన్ వర్మ అమ్మవారికి పట్టు వస్త్రాలు ఇచ్చి దర్శనం చేసుకున్నారు. బాలత్రిపుర సుందరిదేవి రూపంలో ఉన్న రాజరాజేశ్వరీదేవి అమ్మవారిని, పురుహూతిక అమ్మవార్లకు భక్తులు ప్రత్యేక పూజ నిర్వహించి భక్తి శ్రద్ధలతో దర్శనమించుకున్నారు. భక్తులకు ఎలాంటి అసౌకర్యం కలగకుండా ఆలయ అధికారులు ఏర్పాట్లు.
మనందరి అదృష్టం ఇక్కడ శక్తిపీఠం పురుహూతిక అమ్మవారు ఉండడం, అదేవిధంగా రాజరాజేశ్వరి అమ్మవారు, వీరందరి యొక్క ఆశీస్సులు పిఠాపురం నియోజకవర్గ ప్రజలందరికీ కూడా అష్టైశ్వర్యాలు, ఆయురారోగ్యాలు ఇవ్వాలని చెప్పి ఈరోజు అమ్మవారిని కోరుకోవడం జరిగింది. ఏదైతే శ్రావణ శుక్రవారం పూజలు బ్రహ్మాండంగా మన గుడిలో చేస్తూ మరి దానికి సెపరేట్ బడ్జెట్ ఖర్చు పెడుతున్నారు. ఇది ముందు నుంచి ఒక ఆచారంగా వస్తూ ఉంది. ఇక్కడ ఒక బడ్జెట్ క్రియేట్ చేశారు. ముందు 4 లక్షల నుంచి ప్రారంభించిన బడ్జెట్ 11 లక్షల వరకు అయింది. అదేవిధంగా దసరా ఉత్సవాలను కూడా మరి భవానీలు ఎక్కువ దగ్గర 5,000 6,000 మంది భవానీలు ఇక్కడ మన నియోజకవర్గంలో మరి ఇక్కడ నుంచి విజయవాడ కనకదుర్గ అమ్మవారికి వెళ్తారు కాబట్టి మరి దానికి కూడా రాబోయే రోజుల్లో బడ్జెట్ పెట్టి భవానీలకు కూడా మంచి సౌకర్యాలు కల్పించవలసిందిగా ఎండోమెంట్ డిపార్ట్మెంట్ను కోరడం జరుగుతుంది.